సంగారెడ్డి జిల్లాలో కొత్తగా ఏర్పడిన ఇంద్రేశం మున్సిపాలిటీలో రాజకీయ సమీకరణలు ఆసక్తికరంగా మారాయి. హోరాహోరీగా సాగిన ఎన్నికల పోరులో చివరకు భారత రాష్ట్ర సమితి ఘన విజయం సాధించి మున్సిపల్ పీఠాన్ని దక్కించుకుంది. ఇంద్రేశం మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాలు బీఆర్ఎస్ తన ఆధిపత్యాన్ని చాటుకుంది. మొత్తం వార్డులో మెజార్టీ స్థానాలు గెలుచుకుని మ్యాజిక్ ఫిగర్ ను సునాయాసంగా దాటేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన పరోక్ష ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ గా కుశంకుల ప్రమీల, వైస్ చైర్మన్ గా పట్లోల హరీష్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మున్సిపాలిటీలోని మొత్తం స్థానాల్లో పార్టీల బలబలాలు ఈ విధంగా ఉన్నాయి. బీఆర్ఎస్ తొమ్మిది సీట్లు, కాంగ్రెస్ ఆరు సీట్లు, బీజేపీ రెండు సీట్లు, ఇండిపెండెంట్ ఒకటి గెలవగా రెండవ, మూడో వార్డు నుండి ఇండిపెండెంట్ గా గెలిచిన సారా లావణ్య బీఆర్ఎస్ లో చేరడంతో సంఖ్యాబలం పరంగా బీఆర్ఎస్ స్పష్టమైన మెజార్టీ సాధించడంతో మున్సిపల్ పాలక వర్గంపై గులాబీ జెండా రెపరెపలాడింది. గెలుపు అనంతరం బీఆర్ఎస్ శ్రేణులు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుకుంటూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. స్థానిక నేతలు కుశంకుల ప్రమీల మరియు హరీష్ రెడ్డిలకు ఘన స్వాగతం పలికారు.
అందరం కూడా ఏకమై ఏకదాటి మీద అన్ని అన్ని గ్రామ పంచాయతీలను కూడా అన్ని ఇప్పుడు మున్సిపల్లో ఎన్ని ఊర్లు ఉన్నాయి అన్ని ఊర్లను కూడా మంచి డెవలప్మెంట్ చేసి మేము అవార్డు అందుకుంటామని చెప్పేసి కూడా అందరికీ హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మేము పద్దెనిమిది మంది నిద్రపోము, మరి ఎవరిని కూడా నిద్రపోనీయము అధికారులను కూడా. కాబట్టి మేము అందరం కూడా ఏకదాటి మీద ఉండి ఏ దానికైనా ముందుండి పన్నెండు గంటలు పన్నెండు గంటలే కాదు పద్దెనిమిది గంటలు పనిచేస్తామని చెప్పేసి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు హరీష్ రావు గారు గారు, కేసీఆర్ గారు కానీ, మా మా తోటి మిత్రుడు మహిపాల్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మాకు బాగా కోఆపరేషన్ చేసినందుకు ఆయనకు మేము శిరసు వంచి నమస్కరించాలి. కాబట్టి ఆయన లేని మేము ఎవరం కూడా లేము. కాబట్టి ఆయనను ముందుంచి మేము ఎంతో ఆయన తోటి మేము ఎంతో అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి కూడా పేరు పేరున మేమందరం కూడా, ఎందుకంటే ఆయన దగ్గర మేము ఇప్పుడు ఒక మున్సిపల్ ఆయన తోటి మేము ఎందరము కూడా మేము ఆయన తోటి అయినాం. కాబట్టి ఆయనను ముందుంచి ఆయన అడుగుజాడలో మేము నడుస్తామని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున.
ఇంద్రేశం మున్సిపాలిటీ వార్డ్ వార్డ్ నెంబర్ టూ నుంచి కౌన్సిలర్గా ఎన్నికయ్యాను, వైస్ చైర్మన్గా ఎన్నికయ్యాను. ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే పెద్దలు మహిపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మన టీఆర్ఎస్ పార్టీ ఆ, సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో పెట్టానో అవి ఖచ్చితంగా నెరవేరుస్తానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you so much.
మొత్తం మా గ్రామ పెద్దల సహకారంతో ఈ చైర్మన్ పదవి రావడం గొప్ప అవకాశం అనుకుంటా. నేను కూడా నేను ముందు ఏమి.
హామీలు ఇచ్చిండో ఇప్పుడు కూడా మా గ్రామం గురించి ఆ, ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తాం, మా ఊరిని ప్రగతి పథంలో నడిపిస్తానని మాటిస్తానని నాకు ఓటు చేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వచ్చి అభివాదం చెప్తున్నాను నేను. అందరికీ.